రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు డబ్బులకు టీడీపీ టికెట్లు అమ్ముకున్నారు అంటున్నారు. టీడీపీ జెండా పట్టుకుని వారిని పట్టుకొని వారిని ఎన్నికల్లో నిలబెట్టారు. బీజేపీతో బంధం ఉంటే చాలని అనుకుంటున్నారు. రాప్తాడు సిద్ధం సభ తరువాత ఏపీలో టీడీపీ విలవిలలాడిపోతోంది అన్నారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి.
మీరు ఓట్లు నష్టపోయేదానికి సిద్ధపడ్డారు తప్ప ఓట్లు నష్టపోతూ బీజేపీతో బంధం ఉంటే చాలనుకుంటున్నారు తప్ప నిజంగా గెలవాలనేటువంటి ప్రయత్నం కూడా మీరు చేయట్లే. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఎజెండా అంతా కూడా టికెట్లు అమ్ముకోవాలా, ఓ రెండు వేల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసుకోవాలా, దాన్ని బీజేపీ పెద్దలకి ఇచ్చి కేసులు మాఫీ చేసుకోవాలా. ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఎన్నడూ పార్టీ జెండా మోయని వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తున్నాం. టీడీపీ అంటే టికెట్స్ డబ్బులకు పంచుకునే పార్టీగా దాని పేరును మారుస్తూ ఉన్నాం.
ఏపీలో వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేందుకు ఎన్నికల సంఘం అనుమతివ్వాలని విజ్ఞప్తి చేశారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. ఏపీలో అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారన్న ఆయన చంద్రబాబు బినామీ సంస్థ ఫిర్యాదుతోనే వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని ఈసీ ఆంక్షలు పెట్టిందని చెప్పారు.
ఒకటో తారీఖు పెన్షన్లు పంచకుండా అడ్డుకోవడం జరిగింది. మీరు ఎన్నికల కమిషన్ కూడా మీరిచ్చిన ఉత్తర్వులను పునఃసమీక్షించుకోవాలని, పునరాలోచించుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పేదలకు వారు గడప దాటకుండా ఒకటో తేదీ ఉదయాన్నే వచ్చి తలుపు తట్టి మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తూ అవ్వాతాతల మొహంలో చిరునవ్వు చూస్తున్నటువంటి వాలంటీర్ల యొక్క నిబద్ధతను, వారి సేవాభావాన్ని గుర్తించమని కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా రైట్ టు ఓట్ అనేది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు అయితే, రైట్ టు లివ్ అనేది కూడా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఎవరు బతుకు వాళ్ళు బతికే విధంగా ఎవరు ఇళ్ళకాటికి వాళ్లకు పెన్షన్లు చేరుస్తా ఉన్న వాలంటీర్లను మీరు తప్పుగా అర్థం చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. వాలంటీర్లు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, కేవలం ప్రజాసేవకులు.